ప్రప్రథం ఋగ్వేద్, ద్వితీయ అథర్వేద్, తృతీయ సామవేద్, చతుర్థ యజుర్వేద్. ఈ నాలుగు వేద గ్రంథములు నూట ఎనిమిది ఉపనిషత్తులు ఏమిని బోధిస్తున్నాయనంటే, ఏకీభవ భగవాన్, దేవుడు ఒక్కగాన ఒక్కడే, తత్వాధ్యాయతే తత్వముల వేరైనా దేవుడు ఒక్కడే, వేదాధ్యాయతే వేదముల వేరైనా దేవుడు ఒక్కడే, పుస్తకాధ్యాయతే పుస్తకాల వేరైనా దేవుడు ఒక్కడే, ఏకీ తృతీయైతే నమస్తే ఏకీ భవ భగవాన్, త్రికాలముల వేరైనా ప్రకృతి వికృతుల వేరైనా దేవుడు ఒక్కడే. ఏక నామకరణ భగవాన్, ఏక ఒక్క నామకరణం పేరు భగవాన్ దేవుడు, దేవుడికి పేరు ఒకటే. అక్షయ నామకరణ భగవాన్, అక్షయుడు స్థిరమైన వాడు అయి ఉన్నాడు. రెండు చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం.